హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ముక్కల చీరలు అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 225 రూపాయలు. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. డైలీ వేర్కి, అలాగే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ యూజ్ అవుతాయి. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి పళ్ళు పాటే బ్లౌజ్ ఇచ్చేసారు. ప్రాపర్ జాయింట్ అనేది మీకు ఖచ్చితంగా కుచ్చులలోకి వెళ్ళిపోతుంది, ఇబ్బంది అయితే ఉండదు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ ఇది స్కిన్ కలర్ అండి. స్కిన్ కలర్కి మనకి బోర్డర్ స్నఫ్ కలర్ బోర్డర్ అనమాట. అండ్ అటు బ్లౌజ్ చూపిస్తాను. నేను ఏంటంటే వీడియో అయిపోగానే కొన్ని శారీస్ బుకింగ్ అయితే అయ్యాయి, బట్ కాకపోతే లైవ్ వీడియో అయితే మొత్తం ఇచ్చేస్తున్నాను. మీకు ఏవి కావాలి అనేది ఫైనల్గా సెలెక్ట్ చేసుకోండి. నువ్వు ఒకసారి వాట్సాప్లో పింక్ చేస్తే ఏ శారీస్ ఉంది, ఏ శారీస్ లేనిది నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ మనకి ఏంటంటే ఫోల్డింగ్స్ వేసుకోవడం కష్టం అని చెప్పేసి వెంటనే లైవ్ అవ్వగానే వెంటనే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాము. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే తీసేసుకోండి. అండ్ పర్పుల్ కలర్ బ్లౌజ్ అండి ఈ శారీకి అయితే, గోల్డెన్ శారీకి పర్పుల్ కలర్ బ్లౌజ్ అనమాట. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే చాలా బాగుంది, చాలా మెత్తగా కూడా ఉందండి. రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా మంచి యూజ్ అయింది. మస్టర్డ్ కలర్ సాటిన్ బార్డర్ అనమాట. అండ్ సాటిన్ మెటీరియల్ అండి, చాలా మెత్తగా ఉంటుంది. క్వాలిటీ అయితే మీకు రఫ్ అండ్ టఫ్ రెగ్యులర్ యూస్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా చెప్పాను కదా, 225 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. దీనికైతే మస్టర్డ్ దానికైతే బ్లౌజ్ అయితే రాలేదండి. అన్ని వాయిస్లో చెప్తున్నాను, వాయిస్ వినేసి మీరు పర్చేస్ చేసుకోండి. And green and red colour combination, దీనికైతే రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇవి వన్స్ ఫోల్డింగ్ తీసామంటే మళ్ళీ వేయడం చాలా చాలా కష్టం అండి. అందుకని చెప్పే ఫోల్డింగ్ అయితే అంత ఉప్పదీసి చూపించడం లేదు. మీకు కావాలి అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది బ్లౌజ్ అనమాట, బాగుంది బ్లౌజ్ అయితే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి విచిత్ర సిల్క్స్ అండి. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. నీడున్న వాళ్ళు కంపల్సరిగా అయితే బై చేసుకోండి. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. అండ్ శారీ ఇదంతా. అండ్ బ్లౌజ్ చూపిస్తాను చూసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్నగా వస్తుంది. ఓకే అనుకుంటే బై చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మస్టర్డ్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కూడా చూడండి, శారీ అయితే ఎంత బాగుందో, చక్కగా ఉంది. మీకు ఏంటంటే మెటీరియల్ కూడా చాలా బాగుందండి. మార్బుల్ షిఫాన్ వస్తుంది, మార్బుల్ షిఫాన్లోనే బ్రాసో అనమాట. మెటీరియల్ అయితే క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇవి రన్నింగ్ బ్లౌజ్లు అండి. పర్టికులర్గా వీటికైతే బ్లౌజెస్ అయితే ఏం కనిపించలేదు, బ్లౌజెస్ రాలేదు. ఓకేనా, ఇవి కూడా ప్రైస్ అంతే. బ్లౌజెస్ రాలేదు కాబట్టి ఇవి వీర్ బ్రాండెడ్ శారీస్, బ్లౌజెస్ రాలేదు కాబట్టి ఇది కూడా ఇదే ప్రైస్లో వచ్చేసింది. మీకు కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 225 ఓన్లీ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. దీనికి కూడా బ్లౌజ్ అయితే రాలేదండి. అండ్ నెక్స్ట్ వన్, దీనికైతే గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. చక్కగా ఉంది. లాంగ్ ఫ్రాక్కి, లెహంగాకి, క్రాప్ టాప్కి అన్నిటికీ సెట్ అవుతుందండి. చాలా చాలా బాగుంది. ఈవెన్ చిన్న చిన్న పిల్లలకి ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకున్న, ఈవెన్ ట్విన్స్ లేదంటే ఇద్దరికి కాంబోగా అక్క చెల్లెళ్ళకి కుట్టించాలన్నా చక్కగా సరిపోతుంది. మెటీరియల్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉందండి. ఇది వచ్చేసి షిమ్మర్ బ్రాసో వస్తుంది. అండ్ ఓవరాల్గా ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇది కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందంటే విచిత్ర సిల్క్ శారీ. అండ్ ఇది బ్లౌజ్ అండి. ముక్కల చీరలు జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. ఎక్కడ పడితే అక్కడ కుచ్చు వస్తుందేమో, కనిపిస్తుందేమో అనే డౌట్స్ ఏం పెట్టుకోవద్దండి. హ్యాపీగా శారీస్ నచ్చాయా వెంటనే అయితే బై చేసుకోండి. ఎందుకంటే ఇవి మీకు కంపల్సరీగా కుచ్చులలో లోపలికే వెళ్ళిపోతాయండి. కుట్టు అనేది మీకు బయట ఎక్కడ అతుకు అనేది కనిపించదు. అండ్ ఇది బాగుందండి, మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఈవెన్ డ్రెస్కి కూడా బాగుంటుందండి. పర్టికులర్గా డ్రెస్కి కూడా బాగుంటుంది. అండ్ మంచి రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ శారీ అనమాట, బార్డర్ అనమాట. అండ్ ఇది కూడా ఓవరాల్గా శారీ అయితే బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. ఓకేనా? నెక్స్ట్ వన్ చూసేద్దాం. మంచి గ్రీన్ కలర్కి వల్లి డిజైన్ పీకాక్ స్టైల్ వచ్చింది. ఓవరాల్గా ఇది కూడా బాగుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 225, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.